మీరు ఏ విధంగా కించపరచకూడదు. ఒకటే రీజన్, మీరందరూ నా బిడ్డలు ఎలాగో నా బిడ్డలతో సమానం అని ఎలా చెప్పానో వాళ్ళు కూడా నా బిడ్డలతో సమానం. వాళ్ళ ఏజ్ కూడా నా బిడ్డల ఏజ్. నా కుమారుడు 32 సంవత్సరాలు 33 సంవత్సరాలు వచ్చినాయి. అలాగే ఈనాడు బాలకృష్ణ గాని చిరంజీవి గారు కానీ వీళ్ళందరూ కుడి ఎడంగా అదే ఏజ్. వాళ్ళతో మన కంపారిజన్స్ ఉండకూడదు, వాళ్ళతో మనకు పోటీ ఉండకూడదు. అయితే వాళ్ళకి దోహదం చేయండి, లేకపోతే మీరు అంతగా మీరు నచ్చకపోతే సైలెంట్గా ఉండండి. అందువల్ల ఎవరితో మీకు పోటీ అక్కర్లా. ఈనాడు మనం మన బిడ్డలతో ఏ తండ్రి తన బిడ్డలతో పోటీ పడకూడదు, పడడు. అలాగే వాళ్ళంతా నా బిడ్డలు లాంటి వాళ్ళు, వాళ్ళతో నేను పోటీ పెట్టుకోను, మీరు కూడా పెట్టుకోవద్దు. ఇది సభాముఖంగా నా ఆవేదన, నివేదన. ఇంత సన్మానం ఇంత ఘనంగా మీరు చేసినందుకు. అయినా నేను సన్మానాన్ని ఇష్టపడిన మీ మిత్రులందరికీ తెలుసు, వారు కూడా చెప్పారు. జగన్మోహన్ రావు గారు, ఉన్నారు, వెంకటరావు గారు, శ్రీనివాస్ గారు వీళ్ళంతా చెప్పారు. అయినా నేను తప్పించుకుందామని చూశాను ఈసారి కూడా. చాలా కాలంగా 10 ఏళ్ళుగా అడుగుతున్నారు, ఏమంటే బెజవాడ సెంట్రల్ ప్లేస్ అంటే మేము అన్నీ ఇంత కష్టపడుతుంటే మీరు సన్మానానికి కూడా మీరు రారు, సభాముఖంగా కనపడరు, ఏమిటండి ఇది అని. కాకపోతే మీ అందరికీ తెలుసు, నేను పబ్లిక్ ఫిగర్ అయినా I'm more a private person. I'm a private man, though I'm a public figure, though I'm a private person. So ఒక విధమైన షై టైప్ ఆఫ్ పర్సన్. ఈ సభలో అభినందనలు ఇవన్నీ పెద్దగా ఇష్టపడే మనిషిని కాను. అయినా నేను ఏం సాధించానని అనిపిస్తుంటుంది ఎప్పటికప్పుడు. ఇంకా ఎంతో సాధించాల్సి ఉంది. నటుడుగానే, వ్యక్తిగా చాలా సాధించాల్సి ఉంది, నటుడుగా కూడా ఇంకెన్నో మెట్లు ఎక్కాల్సి ఉంది. అయినా నాకు సన్మానం ఎందుకు? After all I'm also a commoner, one among so many people అనే ఫీలింగ్ నాలో ఉండబట్టి ఈ సన్మానాలు ఇవన్నీ అంతగా నేను ఇష్టపడేవాడిని కాదు. అయినా తప్పించుకుందామని ఆ మధ్య బలవంతం చేస్తే, సరే ఫోన్ చేయండి, ఎన్నిసార్లు ఇప్పుడు వదిలేవా తర్వాత చేద్దామంటే ఫోన్ చేయండి నేను చెప్తాను అని రాజమండ్రి షూటింగ్కి వెళ్ళాను. ఫోన్ చేయకుండా డైరెక్ట్ కార్ వేసుకొచ్చారు. So they have actually cornered me.